హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ పండు మిరపకాయ నిల్వ పచ్చడి అయితే పెట్టేసుకుందామండి. పండు మిర్చి అయితే ఈ సీజన్లోనే బాగా దొరుకుతాయండి. జనవరి నుంచి అట్లా స్టార్ట్ అవుతాయి అనుకుంటానండి. నేనైతే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో తెప్పించాను. లాస్ట్ ఇయర్ అయితే ఏప్రిల్ అట్లా తెప్పించాను, కానీ కొంచెం ఎండ అయిపోయినాయి, బాగాలేదులేండి. పక్క నుంచేమో మా ఆయన ఏదో సెటైర్ వేస్తున్నారండి, అందుకు నవ్వుతున్నాను. ఇంకా సమ్మర్ వస్తే నేను ఫుల్ బిజీ అండి. ఇలా పచ్చళ్ళు పెట్టుకుంటాం, కారం పట్టించుకుంటాం, పసుపు పట్టించుకుంటాం, చింతపండు శుభ్రం చేయడం, ఇంకా ఇదే బిజీ. ఇవన్నీ కూడా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ పండు మిర్చిని శుభ్రం క్లీన్ చేసుకుని శుభ్రం పొడి క్లాత్తో తుడుచుకుని ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆరబెట్టుకోవాలండి. అస్సలు వాటర్ ఉండకూడదు. అయితే ఒక కేజీ పండు మిర్చికి కొలతలు అయితే చెప్తానండి. కల్లుప్పు ఎండలో పెట్టుకోవాలండి కొద్దిసేపు. ఎండలో పెట్టుకోవడం వీలవకపోతే కొద్దిసేపు కొంచెం లైట్గా ఫ్రై చేస్తే సరిపోద్ది. దాన్ని పౌడర్ కింద చేసి పెట్టుకోవాలి. ఈ పండు మిర్చికి ముందైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసుకోండి. అంతగా మీకు తక్కువ అనిపిస్తే అప్పుడు యాడ్ చేసుకోండి. తక్కువైతే యాడ్ చేయగలం కానీ ఎక్కువైతే ఏం చేయలేము. చింతపండు అయితే కేజీ పండు మిర్చికి పావు కిలో పడుతుందండి. ఇంకో చింతపండు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, శుభ్రం తొడాలు మొత్తం ఉట్ట ఇంత కూడా ఉండకూడదండి. ఉట్టది ఉంటే అది మిక్సీకి పెట్టినా నలగదు, టకటక కొట్టుకుంటూ ఉంటుంది. చింతపండు అయితే అలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. పండు మిర్చి అయితే శుభ్రం ఆరిపోయాక ఇలా తొడాలు తీసుకుని పెట్టుకోవాలండి. వీటి కలర్ని చూస్తే అలా కొరుక్కు తినాలనిపిస్తుంది, తింటేనేమో కారం మసాలానికి ఎక్కుద్ది. వీటి కలర్ అయితే సూపర్గా ఉంటుంది కదండి. పండు మిర్చిని నేను ఎలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ముందు సాల్ట్ అయితే వేసేసుకోవచ్చు. ముందు అయితే ఇంకా కల్లుప్పు ఉంది కదండి, దాన్ని ఎలా విడిగా మెత్తగా పౌడర్ కింద చేసేసుకున్నాను. దీంట్లో అయితే కల్లుప్పు ఒకటే వేసాను. ఇప్పుడేమో చింతపండు కల్లుప్పుని పౌడర్ చేసుకున్నాం కదండి సాల్ట్, అది రెండు కలిపి మిక్సీకి వేసాను. మీరు చింతపండు ఇంకా పండు మిర్చి అన్నీ కలిపేసేస్తే అది త్వరగా నలగదండి, మిక్సీ టకటక పట్టుకుంటూ ఉంటుంది. ఎలా చింతపండు సాల్ట్ ముందు మిక్సీకి వేసేస్తే పౌడర్ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎలా పౌడర్ అయితే అయిపోద్ది. తర్వాత పండు మిర్చి యాడ్ చేసుకుంటే చింతపండు కూడా మిర్చికి బాగా పట్టి బాగుంటుందండి. నేనైతే ట్రైపాడ్ ఇక్కడ పెట్టుకున్నానండి, వెలుతురు బాగుందని. అక్కడ మిక్సీకి వేసుకుని వచ్చి మీకు ఇక్కడ చూపిస్తున్నాను వీడియోలో. ఇంకో పండు మిర్చి అయితే పేస్ట్ అయిపోయింది. దీంట్లో కొంచెం కొంచెం ఆ పౌడర్ యాడ్ చేస్తూ అయితే పేస్ట్ చేసేసాను. ఇది పేస్ట్ అంతా అయిపోయాక కేజీకి ఒక హాఫ్ కప్పు వే తొక్కవలసిన వెల్లుల్లి రేఖలు దీంట్లో వేసి ఒక చిన్న పలకిస్తే సరిపోద్దండి. నేనేం కొలవలేదు, ఒక రెండు గుప్పుళ్ళు అయితే వేసేసాను. ఒక చిన్న పలకండి, నలిగి నలగకుండా ఇవ్వాలి, స్మెల్ అయితే బాగుంటుంది ఇట్లా చేస్తే. ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. నేను లాస్ట్లో వేసిన పేస్ట్లో అయితే ఇది కలిపేసి మిక్సీ పట్టేసి మొత్తం పచ్చళ్ళు అయితే కలిపేసానండి. మొత్తం పచ్చడి అయితే వేసేసానండి. పచ్చడి చూడండి ఎంత జ్యూసీగా ఉందో. ఇదైతే ఎండలో పెట్టిన అవసరం లేదు, సింపుల్గా కూడా అయిపోద్దండి. వన్ ఇయర్ పాటు పక్కా నిల్వ ఉంటుంది. పండు మిర్చి హెల్త్కి కూడా మంచిదని చెప్తారు. పచ్చడి రూపంలో కాదు, ఏ రూపంలో తీసుకున్నా మంచిదని చెప్తారు. ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి.
పండుమిర్చి అయితే మిక్సీ తీయడం వేయటం అన్నీ గరిటతోనే చేయాలి. చెయ్యి పెడితే చెయ్యి చాలా మంటండి. నేను లాస్ట్ ఇయర్ నాకు తెలియక చెయ్యి పెట్టి చేశాను. ఇంకా ఐస్ ప్యాడ్ పెట్టినా మంట అయితే అస్సలు పోలేదు. ఇదైతే అలా ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన పెట్టేయాలండి, కొంచెం ఊరుతుంది. తర్వాత ప్లాస్టిక్ బాటిల్లో కానీ, అది ప్లాస్టిక్ బాటిల్ అవాయిడ్ చేసిన వాళ్ళు గాజు సీసాల్లో పెట్టుకుని కొంచెం కొంచెంగా తాలింపు అయితే పెట్టుకోవచ్చండి. కేజీ పండుమిర్చికి వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతులు, త్రీ స్పూన్స్ ఆవాలు వేసి బాగా వేపాలండి. మెంతులు బాగా దోరగా వేగకనే ఆవాలు వేసి ఫ్రై చేయాలి. మిక్సీకి వేసి ఆ పౌడర్ని ఇంకా ఆ పేస్ట్లో కలిపేసేయాలి. మెంతులు అయితే బాగా ఫ్రై అవ్వాలి, అవ్వకపోతే చేదైతే వస్తుంది. ఇంకా మన్నాడు కొద్దిగా పచ్చడి అయితే తాలింపు అయితే పెడుతున్నానండి. కొన్ని వెల్లుల్లి రేకలు, ఎండుమిర్చి, కరివేపాకు. హాఫ్ కిలోకి నూట యాభై గ్రాముల ఆయిల్ పడుతుందండి. కిలోకి అయితే మూడు వందల గ్రాముల ఆయిల్ పడుతుంది. మీరు తాలింపు వేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి ఆయిల్ అయితే మీరు వేసుకోండి. పికిల్స్కి ఎక్కువ పప్పు నూనె కానీ పల్లి నూనె కానీ వాడతారు, మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. వెల్లుల్లి కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకుని తర్వాత ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలండి. ఎండుమిర్చి వేసేసి తర్వాత అవి ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకుని దీంట్లో లాస్ట్లో ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగు వేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఏ తాలింపు పెట్టి పచ్చళ్ళకైతే లాస్ట్లో ఇంగు వేస్తేనే బాగుంటుంది. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. నేను ఇంగు లాస్ట్లో ఇంగువ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంగు వేసి ఒక వన్ మినిట్ అట్లా ఫ్రై చేసేసి పచ్చడి అయితే వేసేస్తున్నాను దాంట్లో. ఈ పికిల్ అయితే ఈజీగా సింపుల్గా అయిపోద్దండి. కొంచెం చింతపండు అది తీసుకుంటాం కష్టమేమో కానీ పికిల్ చేయడం అయితే చాలా ఈజీ. ఎండతో కూడా పని ఉండదండి. వన్ ఇయర్ పాటు చక్కగా నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇది వరకు అయితే ఆవకాయ మాగాయ అట్లాంటివి ఇష్టంగా తినేవారండి. ఇప్పుడైతే ఇంకా పండుమిర్చి, టమాటా, నిమ్మకాయ పచ్చడి ఇంకా అట్లాంటివి ఇష్టంగా తింటున్నారు. తాలింపు అయితే పూర్తయిపోయిందండి. వీటి సీజన్ అయితే జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటా, ఐడియా లేదు. సీజన్ అయితే వచ్చేసిందండి. తర్వాత కావాలన్నా దొరకవు. పచ్చడి అయితే పెట్టేసుకోండి. అంతేనండి video. Watch my next video. Bye అండి.